ఏలూరు జిల్లాలో తుపాను ప్రభావంతో ఎగువ ప్రాంతం నుంచి కొల్లేరుకు వరద ప్రవాహం పోటెత్తింది. కైకలూరు, మండవల్లి, పెద్ద ఎడ్లగాడి, చిన్న ఎడ్లగాడి వద్ద వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. బుడమేరు, మున్నేరు, తమ్మిలేరు నుంచి కొల్లేరుకు భారీగా వరద చేరుతోంది. వరద నీరుతో కైకలూరు ఏలూరు జాతీయ రహదారి వద్ద రాకపోకలు స్తంభించాయి. మండవల్లి మండలంలోని ముంపు గ్రామాలను collector Vetri Selvi, S P Pratap Shivakishore, Denduluru M L A Chintamaneni Prabhakar పరిశీలించారు. కొల్లేరు ప్రాంత లంక గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఉన్నారు. ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు, కానీ రెండు రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఏర్పాటు చేయబడుతుంది కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి. కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్ నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి రెండు రోజులు ఈ ఊరిలోనే క్యాంప్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది.
అత్యంత ఎక్కువ వర్షాలు పడడం రాష్ట్రంలో మన కొల్లేరుకు కూడా ఈ తమ్మిలేరు నుంచి మన బుడమేరు నుంచి చాలా ఎక్కువ వర్షపాతం నీరు రిసీవ్ అవుతున్న దాంట్లో ఇక్కడ నీరు కూడా కొంచెం వేగంగా ప్రవహిస్తుంది. కాబట్టి జనాలు కూడా అనవస అనవసరంగా క్రాస్ చేయకుండా పోలీస్ పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే మన దగ్గర ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న అవసరాలకి అనవసరంగా వరద ప్రవాహం ఉందో దాన్ని క్రాస్ చేయడానికి ట్రై చేయొద్దు. ఫ్లడ్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయొచ్చు.